పంచాయతీల బకాయి వేతనాలు వెంటనే, బకాయి వేతనాలు వెంటనే, బకాయి వేతనాలు వెంటనే, బకాయి వేతనాలు వెంటనే. గ్రామ పంచాయతీలో సబ్బులు, నూనెలు, చెప్పులు, సబ్బులు, నూనెలు, చెప్పులు. గ్రామ పంచాయతీ కార్మికులందరికీ సబ్బులు, నూనెలు.
సబ్బులు, నూనెలు, చెప్పులు, జాకెట్ల కూలీలు ఇవ్వాలి. సబ్బులు, నూనెలు, జాకెట్ల కూలీలు, చెప్పులు ఇవ్వాలి.
కోటగిరి మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీలో గత 4 నెలల నుంచి బకాయి వేతనాలు చెల్లించడం లేదు. అధికారులకు విన్నవించిన, ఎంపీడీఓ గారికి విన్నవించిన, సంబంధిత అధికారులకు ఎవరు చెప్పినా కూడా బడ్జెట్ లేదు, రేపు మాపు అనుకుంటూ వాళ్ళు 4 నెలలుగా తీసుకొచ్చారు. 4 నెలల నుంచి గ్రామ పంచాయతీ కార్మికులకు జీతాలు రాకపోతే ఏం తిని బతకాలనేది అధికారులు ఒకసారి దృష్టిలో పెట్టుకోవాలా. ఈ 4 నెలల జీతాలు అడిగితే ఇగో మీరు రేపిస్తాం, మాపిస్తాం అని చెప్పి వాయిదా వేస్తూ దాట వేస్తున్నారు. పనికి వస్తే రండి, లేకపోతే పని మానుకొని కూర్చోండి అని చెప్తున్నారు. గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యల మీద ఎంపీడీఓ గారు, ఎంపీఓ గారు, ఆ పంచాయతీ సెక్రటరీ గారు స్పందించి వెంటనే బకాయి వేతనాలు 4 నెలల జీతాలు చెల్లించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ 4 నెలల జీతంతో పాటు గతంలో నెల 20 రోజులు సమ్మె చేసినటువంటి సమ్మె జీతం కూడా రాలేదు. డిపిఓ గారు ఇచ్చినటువంటి సలహా మేరకు ఎక్కడైతే బడ్జెట్ ఉంటుందో, ఎక్కడ మండల కేంద్రంలో గ్రామ పంచాయతీ ఉంటుందో ఆ గ్రామ పంచాయతీలో ఉన్న బడ్జెట్ ప్రకారం వాళ్ళకి వేతనాలు చెల్లించాలని డిపిఓ గారి యొక్క ఆదేశాలు ఉన్నప్పటికీ స్థానికంగా ఉన్నటువంటి ఎంపీడీఓ, ఎంపీఓ, పంచాయతీ కార్యదర్శి గారు ఆ డిపిఓ గారి యొక్క సూచనలని, ఆదేశాలని తుంగలో తొక్కి పెడుతున్నారు. వెంటనే 4 నెలల బకాయి వేతనాలు చెల్లించాలని మేము CITU పక్షాన తెలంగాణ గ్రామ పంచాయతీ Employees and Workers Union CITU తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే ఇంకా పెద్ద ఎత్తున మేము ఆందోళన పోరాటాలు చేస్తామని ఈ ప్రభుత్వానికి, అధికారులకి.
4 నెలల జీతాలు ఇవ్వాలి.
గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికుల 4 నెలల బకాయి వేతనాలు. గ్రామ పంచాయతీ
అయ్యాను నెత్తికి నూనెలు ఇయ్యకచ్చిర్రు, మాకు సబ్బులు ఇయ్యకచ్చిండ్రు, చెప్పులు లేవు. మరి బయట పడితే గాజు బొంగలు గుచ్చుకోపోతున్నాయి. ఏనన్నా మోర్లే పడితే చక్కెర వచ్చి పడ్డది ఒక మనిషి నిన్న మొన్న. ఓ మాకు ఓలు పట్టించుకోక వచ్చిండ్రు. సర్కార్ దవాఖానా పోయి పడితే వాళ్ళు ఒక మందు సీసా ఇస్తున్నారు, తోలేస్తున్నారు. మేము ఓల కాడగాల జాకెట్ల కూలీలు లేవు. ఆయన మాకు నడనీయకచ్చిండు.
ఇప్పుడు ఎన్ని నెలల నుంచి జీతం వస్తలేదు మీకు?
4 నెలల జీతం రావాలా? ఏం తిని బతకాలా? చేస్తే చేయని, లేకుంటే లేదు, బంద్ చేయండి అమ్మ, లేకుంటే బయట పని చేసుకోండి, 4 రోజులు బయట పనికి పోన్రి అంటున్నాడు.
చేత కాకుంటే ఇంటికాడ ఉండు.
ఇప్పుడు
మాకు జీతాలు ఇచ్చేయాలి. ఎక్కడికి వెళ్ళి మాకు 4 నెలల జీతాలు ఇచ్చేయాలి. చెప్పులు గాజు బుంకలు గుచ్చుకపోతున్నాయి. మోర్లే చక్కెర వచ్చి పడ్డది. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్.